మ్యాన్ పవర్ ఉండి ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత, ఇవాళ రోబోలు వచ్చిన తర్వాత టిఫిన్ కూడా రోబో అందిస్తే, మన ఇంట్లో వంట కూడా రోబో చేసి పెడితే, డాక్టర్ చేసే పని కూడా రోబో చేసి పెడితే, మరి మనం ఎక్కడ పోవాలి? మనం ఎక్కడ పోవాలి? ఓ ఇది బిగ్గెస్ట్ ఛాలెంజ్. శాస్త్ర విజ్ఞానం ఎదగాలి, కానీ శాస్త్ర విజ్ఞానం మనిషిని పనిలో పెట్టాలి. మనిషి కనుక పనిలో పెట్టకపోతే దానివల్ల వచ్చేటువంటి అనర్థాలు ఇంత అంత ఉండవు. మనం చూస్తున్నాం, ఇవాళ మనం అనేకం చూస్తాం. ఎందుకంటే మనిషి వట్టుకుండద్దు, మనిషికి ఏదో రకంగా ఇంత పనిలో పెట్టాలి. ఇవాళ గొప్పతనం ఏంటంటే, ఒకప్పుడు చదువుకున్న వాళ్ళ శాతం 50% ఉండే, 60% ఉండే, అసలు ఆడపిల్లలు చదివేలేని పరిస్థితి ఉంది. ఇవాళ ప్రౌడ్ టు సే ఇలా 100% అక్షరాస్యత మహిళలు. ఇలా టాపర్స్ ఒక 50 మంది టాపర్స్ ఉంటే 40-45 మంది ఇలా గర్ల్స్ టాపర్స్ ఉండే పరిస్థితి. ఇవాళ ఇట్లాంటి పరిస్థితులలో ఆ చదువుకున్న, ఆ క్వాలిటీ ఉన్న, చేయాలనే తపన ఉన్నటువంటి ఆ యువత కనుక ఎంప్లాయ్మెంట్ లేకపోతే, ఏదో రకమైన వ్యాపకం లేకపోతే, ఏదో రకమైనటువంటి డెవలప్మెంట్లో ఇన్వాల్వ్ కాకపోతే దాని అనర్థాలు ఎట్లుంటాయో మనం అందరం తెలుసుకోవాలి. కాబట్టి అలా దేశానికి బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఇవాళ మ్యాన్ పవర్ని ఈ భారతదేశ అభివృద్ధిలో ఎట్లా భాగం చేయాలనేది పెద్ద ఎజెండా అయింది. అందువల్లనే ఇలా 4 లక్షల కోట్ల రూపాయలు పెట్టి, 4 లక్షల కోట్ల రూపాయలు కేటాయించి స్కిల్ డెవలప్మెంట్ ఎట్లా చేయాలి, ఇన్వాల్వ్మెంట్ ఎట్లా చేయాలి, ఒక ఉద్యోగం ఇచ్చే కంపెనీకి ఎట్లా సపోర్ట్ చేయాలి, ఆ ఉద్యోగం కూడా ఎట్లా మనమే అవసరమైతే ఒక 2 నెలలు 3 నెలలు జీతం ఇవ్వాలి, ఇట్లా నేను కూడా వచ్చినాయి. కాబట్టి మనందరూ ఒకటే కోరుతున్నా, మనం ఎంప్లాయ్మెంట్ కోసం తపన పడాలి. అట్ the same time 10 మందికి ఎట్లా ఎంప్లాయ్మెంట్ కల్పించగలమో దానికోసం కూడా ఎదగాలని చెప్పి మీ అందరూ కోరుకుంటూ, ఇలా భారతదేశం యొక్క కీర్తి పతాకని ముందు తీసుకోవడంలో భారత యువత నడుం బిగించాలని చెప్పి, భారత విద్యార్థి శక్తి ఇవాళ ఆ దిశగా ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ సెలవు, శుభాకాంక్షలు.